ఆ రోజుల్లో ఎలా చేసేవారో గృహప్రవేశాలు తెలియాలి ఇక్కడ. నెయ్యి తేనె కలిసిన పులగము, పాయసము, జీవంతి అనే శాకము, వీటన్నిటితో వంటలు వండేటండి ఇక్కడ. వండి అందరికీ భోజనాలు పెట్టారు. వీరు వారం లేదు, సర్వవర్ణముల వారికి అందరికీ భోజనాలు పెట్టారు. అన్నశాంతి అనేది జరిగింది ఇక్కడ. ఈ విధంగా చేసి గోవుల్ని దానం చేసి పుణ్యాహవచనాది మంత్రములతో గృహప్రవేశాదులు చేసుకున్నారు. తర్వాత సభలో ధర్మరాజు ఉంటూ ఉండగా అనేక మంది వచ్చేటండి. దేవతలు, దేవతాంశ సంభూతులు, ఋషులు వీళ్ళందరూ కూర్చుని ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఆ సభ సామాన్యం కాదు, ఎక్కడో దివ్యలోకాల్లో ఉండవలసిన సభ భూమి ఎందున్నది. కూర్చున్న వాళ్ళు ఋషులు, మహాత్ములు. పైగా అక్కడ కూర్చున్న వాళ్ళ పేరు పేర్లు ఒక అధ్యాయం అంతా చెప్పబడిందండి ఇక్కడ. అయితే అది వినాలి అంటే దానికంటూ ఓపిక, విసుగులేని తనము ఉండాలి మనకిప్పుడు. అయితే ఆ పేర్లు అవి చెప్పడం జరగద్దు అని ఉన్నారు అని తెలుసుకుంటే ఎలాంటి మహాత్ములు ఉన్నారు. ఒకడు అసితుడు, దేవలుడు, సత్యుడు, మహాశిరుడు, ఆర్యావసుడు, సుమిత్రుడు, మైత్రేయుడు, బలి, బకుడు, దాల్భ్యుడు, స్థూలశిరుడు, కృష్ణద్వైపాయనుడు, శుకుడు, వ్యాసుడు, వ్యాస శిష్యులు, ఇలా ఎందరో మహర్షుల పేర్లున్నాయి, బోలుడున్నాయి.